హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. ఇంకా ఇవాళ వీడియోలోకి వచ్చేస్తే, ఊరికి వచ్చినప్పటి నుంచి డైలీ షార్ట్ వీడియోస్ పెడుతున్నాను, కానీ లాంగ్ వీడియో ఒక్కటి కూడా తీయలేదు కదా, బేసిక్గా టైం లేదు. ఇంక ఇవాళ మాత్రం రేపు ఫంక్షన్ ఉంటే ఇవాళ వీడియో అయితే షూట్ చేసేసాను. యాక్చువల్లీ ఫంక్షన్ ముందు రోజు మా ఊర్లో హడావిడి మామూలుగా ఉండదు. మా ఇంట్లోనే కాదు, మోస్ట్ ప్రాబబ్లీ ఇలా ఫంక్షన్స్ ఉన్నప్పుడు పల్లెటూర్లలో ముందు చేసే హడావిడే చాలా ఎక్కువగా ఉంటుంది. పైగా మేము ఫంక్షన్ అనుకున్నప్పటి నుంచి ఒకరోజు వర్షం పడితే ఒకరోజు ఫుల్ ఎండ అనమాట. అది కూడా నైట్స్ అంతా పడతానే ఉంది. ఇవాళ నిన్న నైట్ అంతా బాగా పడింది. సో మార్నింగ్ లేవగానే ఇంకా తుంపర్లు అయితే పడుతూనే ఉన్నాయి. అలాగే అలా అలా రెడీ అయిపోయి పెద్దనాన్న వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇక్కడ సేమియానాలు అన్నీ కూడా వర్షం పడుతుంది అనేసి మొత్తం కవర్ చేసి ఉండిన్నారు. సో అదంతా కూడా వాటర్ ఎక్కువైపోయి కిందికి పడిపోయాయంట. సో వాటి రిపేర్లలో ఉంది వర్క్ అయితే. ఇంకా ఇంకా నెక్స్ట్ ఫస్ట్ ఫంక్షన్ అనగానే పిలుపులు కదా ఇంపార్టెంట్. మనల్ని అయితే ఆటోమేటిక్గా పిలిచేశారు కాబట్టి మనం వచ్చేసాం. బట్ ఊర్లో వాళ్ళని ముందు రోజు ఒకసారి చెప్పడం ఉంటుంది. సో ఇంకా పిలుపులతో స్టార్ట్ అయిపోతుంది అనమాట. యాక్చువల్లీ ఫంక్షన్ ఒక ఫైవ్ డేస్ నుంచి చేస్తానే ఉన్నారు, అంటే day by day. So already function హడావిడి చాలా ఎక్కువగానే అయిపోయింది. ఇది ఇంకా లాస్ట్ డే ఎక్కువ మందిని పిలిచి చేస్తారు. సో దానికి సంబంధించిందనమాట ఇప్పుడైతే గాన. ఇంకా టిఫిన్స్ రోజు కూడా ఉప్మా, ఉగ్గాని ఇలా కామన్గా ఉంటాయి. కానీ ఇంకా అందరికీ బోర్ కొట్టేసి ఇడ్లీ అని అనుకున్నాం అనమాట. ఒకరిద్దరు కాదు, పది మంది కాదు, ఒక యాభై నుంచి అరవై డెబ్బై మంది దాకా ఉన్నాము రోజు టిఫిన్స్. అంటే ఫంక్షన్ జరిగిన రోజంతా టిఫిన్స్ ఇలా ఒక సిక్స్టీ మెంబర్స్ దాకా ఉన్నాం అనమాట. సో మేము కూడా ఉప్మా ఉగ్గాని అంటే ఇంట్లో ఏదో ఒక ఇడ్లీ చేసుకొని తినేవాళ్ళము, ఇడ్లీ దోశ లైక్ అలా. అంటే పిల్లలు కూడా రోజు అలా పెట్టినా తినరు కదా. అండ్ ఉగ్గాని కూడా మాకు ఇష్టమే కానీ పిల్లలకి సాఫ్ట్గా ఉండదు, అందరిలో వండినప్పుడు తినరు అనేసి ఇంట్లో తినిపించుకునే వాళ్ళం. ఇంక ఇవాళ ఇడ్లీ సాంబార్ చట్నీ అంటే మేము కూడా అందరం ఇక్కడికే వచ్చేసాము. రోజు పిలుస్తారు కానీ పని ఉంటే తప్పితే ఎక్కువగా ఉండవన్నమాట, పిల్లలతోటి అవ్వదు. అందులోనూ అందరం ఇక్కడ ఉంటే పిల్లలు ఇంకా ఎక్కువ ఎక్కువ గోల చేస్తూ ఉంటారు అనేసి ఇంట్లోనే పెట్టుకొని ఉంటాము. ఇంక ఇవాళైతే పని కూడా ఇక్కడే ఉంది కాబట్టి ఇంకా అందరం ఇక్కడే కలిసి ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. చూసారు కదా, మా బావ ఇడ్లీలు నాలుగు ఎక్కువ తింటున్నాడు అనేసరికి పొట్టంతా లోపలికి పెట్టేసుకుంటా ఉన్నారు. ఇంకా అక్క చెల్లెళ్ళ, మా అన్న బావ వాళ్ళు అందరం కలిసి తిన్న తర్వాత పిలుపులకైతే స్టార్ట్ అయిపోయాము. అదేంటో అసలు ప్లాన్ లేదు. ఇక్కడైతే మా వదిన వదిన బ్యాచ్ ఒకటి, అక్క బ్యాచ్ ఒకటి అనమాట. ఇద్దరు ఈ ఇంట్లో వాళ్ళే. సో మో మేము అసలు ప్లాన్లు అయితే లేదు కానీ నలుగురు మా అక్క చెల్లెళ్ళు ఒకే సైడ్ వెళ్ళేసి వచ్చాము. నేను మా ఓన్ సిస్టర్, ఒక పెద్దనాన్న కూతురు, ఇంకో పెద్దనాన్న కూతురు అనమాట. అలా కొంచెం తక్కువ ఇల్లు చూసేసుకొని అటు సైడ్ అన్నిటిని పిలిచేసి అయితే వచ్చాము.
ఇంకా వచ్చిన తర్వాత కాసేపు అయితే రిలాక్స్ అవుతా ఉన్నాము. నిన్న వర్షం ఫుల్ పడేసరికి వేడి ఎలా ఉందంటే అసలు చెమట అలా వచ్చేస్తా ఉంది. నాకు మామూలుగానే చాలా ఎక్కువ, ఇంకా ఇప్పుడు హ్యూమిడిటీ బాగా ఎక్కువగా అనిపిస్తూ ఉంది. ఇంకా తర్వాత అయితే లడ్డు అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ప్రిపేర్ అవుతా ఉందన్నమాట. ఇది ఊరందరికీ ఏం కాదు లంచ్, ఓన్లీ మా నియర్ అండ్ డియర్ ఫ్యామిలీస్కి. అంటే ఇంకా ఈ కొద్ది రోజుల నుంచి వండుకోవడమే మానేసేసాను అనుకోండి ఇంట్లో. ఎందుకంటే ఇలా పల్లెటూరులో ఏదైనా జరుగుతూ ఉంది అంటే అందరం ఒకే చోటే ఉండి తినడం ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాము. కానీ ఇప్పుడు ఏంట్రా అంటే మాకు పిల్లలు వచ్చేసరికి పదే పదే ఎండలు అక్కడికి ఇక్కడికి తిరగలేక ఒక రోజు రావడం ఒక రోజు రాకపోవడం ఇలా అయితే చేస్తూ ఉన్నాం. కానీ బట్ తినడానికి వచ్చినా రాకపోయినా ఫంక్షన్ టైంకి అందరు కలిసినంతసేపు మేము కూడా ఇక్కడే ఉంటాము. అలా రానందుకు మాకు తిట్లు కూడా పడుతూ ఉంటాయి. కానీ కానీ మేము ఇంట్లో అందరికంటే చిన్నవాళ్ళం అనేసి కొంచెం ఎక్స్క్యూజ్ చేస్తారు. అంటే డాడీ వాళ్ళు ముగ్గురు అన్నదమ్ముళ్ళు, డాడీ చిన్నోడు, సో మేము ముగ్గురం కూడా అందరికంటే అక్క వాళ్ళకంటే చిన్నవాళ్ళం, కొంచెం ఎక్స్క్యూజ్ చేస్తారనమాట. చూసారు కదా పులగం చట్నీ యాక్చువల్లీ మా సైడ్ ఫేమస్. ఇలా అందరిలో ఉన్నప్పుడు ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అందులో రోజు అన్నం పప్పే అవుతుందని ఇవాళ మెనూస్ అంతా మార్చేశారు. సో పులగం చట్నీ అండ్ సాంబార్ అవన్నీ ఉన్నాయి. సో అది లంచ్ అన్నమాట. ఇంక ఇక్కడైతే మార్నింగ్ మేము పిలుపులు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఆఫ్టర్నూన్ వన్ వరకు లడ్డు అయితే చేస్తానే ఉన్నారు. వీళ్ళెవ్వరూ డబ్బులు ఇస్తే వచ్చే మనుషులు కాదు, మన కోసం అంటే మనం అడిగితే హెల్ప్ చేసే వాళ్ళే అన్నమాట వీళ్ళంతా కూడా. ఇంక ఇక్కడ పిలుపులంతా అత్త పెద్దమ్మ ఇవి కామన్. పల్లెటూర్లలో ఉండే మజానే ఇది. అంటే ఒకరికొకరం బాగా క్లోజ్ అయిపోయి ఇంకా హెల్పింగ్కి ఇటువంటి వాటికి అసలు దిగులు చేయాల్సిన అవసరమే ఉండదు. ఇరవై పళ్ళ అంటే ఇరవై పళ్ళ లడ్డు బూందీ చేశారు. లైక్ పడి అంటే మా side one and half K G అనమాట. ఇంకా అంటే ముప్పై కేజీల బూందీ, అంటే ఓన్లీ పిండి కొలతదే. సో అంత బూందీ అయితే చేశారు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు. ఇంకా మేమందరం లడ్డూలు ఎప్పుడెప్పుడు ప్రిపేర్ చేద్దామా అని వెయిట్ చేస్తూ ఉన్నాం. అండ్ నెక్స్ట్ బూందీ కూడా చేశారు. ఇంకా ఫంక్షన్ అంటే మామూలుగా స్నాక్స్ టైంకి స్నాక్స్ అన్నీ ఉండాలి కదా. సో అలా కొనుక్కొచ్చినవి ఎన్ని ఉన్నా ఈ టైంలో సరిపోవు అనమాట. ఇలా ఇంట్లో చేసుకుంటేనే ఎక్కువ క్వాంటిటీస్లో చేసుకోవచ్చు. ఆ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరూ ఎన్ని తిన్నా ఇబ్బంది లేకుండా పెట్టొచ్చు. అందుకోసం ఇలా ప్రిపరేషన్ అయితే జరుగుతూ ఉంది. లడ్డు వచ్చేసి ఫంక్షన్ రోజు అందరికీ పంచడానికి అనమాట. ఇంకా పులగం అయితే రెడీ అయిపోయింది. యాక్చువల్లీ బాగా ఎక్స్పెక్ట్ చేసా, బాగా స్పైసీగా చేసి ఉంటారు మామ అనేసి. బట్ టేస్ట్ చేస్తేనేమో చప్పగానే ఉంది. యాక్చువల్లీ ఇంట్లో చప్పగానే చేసుకుంటాం ఆబ్వియస్లీ, ఇంట్లో అందరూ తినాలి అనేసి. ఇంక ఇలా ఫంక్షన్స్ అప్పుడైనా కాస్త స్పైసీగా చేస్తారు అనుకుంటే అది కూడా చప్పగానే ఉంది. నాకు ఈ చట్నీ బాగా స్పైసీగా ఉంటే ఇష్టం అనమాట. కానీ ఎలా ఉన్నా పులగం చట్నీ కదా ఇష్టమే, బాగా తినేసాము. ఇంకా లడ్డూలు కట్టాలి అంటే ఆ మాత్రం ఉండాలి కదా. ఇంకా మా పిల్లలందరూ రేపు నైట్ సంగీత్ ఉంటుంది, అంటే రేపు మార్నింగ్ హల్దీ, రేపు నైట్ సంగీత అలా అనుకున్నాము. సో వాటన్నిటికీ ప్రిపేర్ అవుతా బాగా బిజీగా ఉన్నారు. అందుకే బాగా ఆకలేసింది అనుకుంటా. మోస్ట్లీ త్వరగా అయితే తినరు, వచ్చి ఇవాళ అయితే తింటా ఉన్నారు. ఇంకా ఇరవై పళ్ళ లడ్లు అంటే ఎన్నో కట్టాలి కదా. సో అలా కట్టాలి అంటే ఇంట్లో వాళ్ళం సరిపోము. అలా మా పెద్దమ్మ అందరికీ దగ్గర వాళ్ళందరికీ చెప్పొచ్చేసింది అనమాట మార్నింగ్ మార్నింగే. సో ఇంకా పాకం రెడీ అయ్యింది, మొత్తం లడ్డూలు పీల్చుకున్నాయి. అంటే మేము లంచ్కి వెళ్ళే కంటే ముందే మొత్తం వేసి పెట్టేశారు. ఇంకా ఆల్మోస్ట్ అంతా అయిపోయిందనమాట, పీల్చేసుకొని ఉంది. ఇంకా లడ్డు చేయడానికి పర్ఫెక్ట్గా ఉంది ఇప్పుడు అనేసి అందరినీ ఒక కాల్ చేయంగానే వచ్చేస్తారనమాట. పెద్దగా పిలిపించుకొని ఇబ్బంది పెట్టరు అసలు ఎవరిని. ఇలా ఒకరికొకరు సాయం చేస్తూ చేసుకుంటూనే ఉంటారు. ఇలా పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి అన్నిటికీ ఇంతే. ఇంక ఇక్కడైతే అందరూ కలిసి లడ్డూలు అయితే చేస్తూ ఉన్నారు. అందరికీ పంచేవి కదా, అంటే ఒక్కొక్కరి కవర్లో ఒక సిక్స్ అలా వేయాలన్నమాట. కాబట్టి మోస్ట్లీ చిన్నగానే కడతాము. అంటే ఇంట్లో లేడీస్ ఎంతమంది వస్తారు అంటే పిల్లలు, అమ్మ ఎవరు వచ్చినా సరే అలా ఇస్తారనమాట స్వీట్స్. సో వాళ్ళందరికీ కూడా సరిపోయేలా చిన్న చిన్నగానే కడతాము, మరీ పెద్ద లడ్డూలు అయితే చెయ్యరు ఇప్పుడు. సో ఇలా చిన్న చిన్నగానే కడతా ఉన్నారు. బా అసలు ఈ ఫంక్షన్ ఏమో కానీ రోజు ఇలా లడ్డూలు ఇవన్నీ తింటా ఉంటే ఎంత లావైపోతున్నామో అనే ఒక భయం అయితే ఉంది. కానీ కానీ ఆ టైంలో బాగా టెంప్టింగ్ అనిపిస్తుంది. జ్యూసీ జ్యూసీగా అలా వేస్తే ఇలా కరిగిపోతా ఉంది లడ్డు, మంచిగా నెయ్యి, చక్కెర పాకం, ఆహా అంటే నాకు ఇష్టమే కానీ అలా వేడిగా తినడం ఇష్టము. మళ్ళీ ఇంటికి తెచ్చుకొని కొంచెం డ్రైగా అయినవి తినాలి అంటే పెద్దగా ఇష్టపడను. కాబట్టి అప్పుడే కుదిరినన్ని లడ్డూలు ఎవరికి నచ్చినన్ని వాళ్ళు నోట్లో వేసుకుంటూనే ఉన్నాము. నేను ఆల్రెడీ అప్పటికే టేస్ట్ చూశాను, కానీ ఇంక ఇది లాస్ట్ డే కదా, కాస్త బోర్ వచ్చేసింది అనమాట. తక్కువగానే తిన్నాలండి, అంటే వన్ ఆర్ టూ అంతే. యాక్చువల్లీ ఆ టైంలో ఆ స్మెల్ బాగా టెంప్ట్ చేస్తుంది, కానీ ఈ వేడికి అందులోనూ ఇంకా మళ్ళీ ఫంక్షన్స్ ఉన్నాయి కదా, ఒకటేసారి తినేస్తే కష్టం అనేసి కాస్త చూసుకుని తిన్నాము. చూసారు కదా, అందరూ ఒకసారి లడ్డూలు కడతా ఉంటే నేను మంచిగా కూర్చొని అదే పని చేస్తా ఉంటే నన్ను కూడా లేపేశారు. ఇవన్నీ ఎవరు అందిస్తారు కూర్చున్న అంటే ఏజ్డ్ వాళ్ళు కూడా కూర్చొని చేస్తారు, కానీ ఇలా తిరగాలి అంటే మనలాంటి యంగర్స్ యూతే కావాలి కదా. సో ఇంకా అక్కేమో అక్కడ ప్లేస్ చేస్తా ఉంది, నేనేమో అన్నీ అందిస్తా ఉన్నాను. అయితే ఈ లడ్డూలు క్లాత్స్ మీద పెడితే ఆయిల్ అంతా పీల్చేసి ఆ జ్యూసీనెస్ అంతా పోతుంది అనేసి మేము కవర్స్ మీద పెడతా ఉన్నాము. ఇంకా సర్వ్ చేసుకోవడానికి కూడా ఇలా ప్లాస్టిక్ పేపర్స్ తీసేసుకొని కవర్ ప్లేట్స్ తీసేసుకొని వాటి నుంచి అలా అందిస్తూ ఉన్నా. అబ్బా ఆ లడ్డూలు చేసినంత సేపు ఇదేదో బాగుంది అనిపించింది. చూసారు కదా అంత ఎల్లో కలర్లో ఎలా ఉన్నాయో లడ్డూలన్నీ కూడా. మీకు లాస్ట్లో కూడా వీడియో తీస్తానండి. ఇలా అన్నీ కూడా ప్లేస్ చేసేసారు. చాలా ఎక్కువ క్వాంటిటీలోనే అయ్యాయి. ఆ అసలు అంటే ఇంత ఎక్కువ అవుతాయి అనేది కూడా అర్థం అవ్వలేదు ఆ గిన్నెలో ఉన్నంతసేపు. తర్వాత చూస్తే చూడండి ఎన్ని లడ్డూలు అయ్యాయో. నాకు తెలిసి చూస్తా ఉంటే నోరూరుతుండొచ్చు, బట్ తప్పదనమాట. కాస్త సర్దుకోండి, లేదా తిన్నామనుకొని మామ అనేసుకోండి. అంతకుమించి నేనైతే ఏం చేయలేను కదా. సో ఇలా లడ్డూలన్నీ ఒక చోట అంటే కొంచెం డ్రై అయ్యాక బాక్సులలో పెట్టేస్తే బాగుంటది అనేసి అలా ఆరబెట్టేసి ఫ్యాన్స్ అయితే పెట్టేసుకున్నాము. అంత వేడిగా ఉందన్నమాట. ఆల్మోస్ట్ అందరూ వెళ్ళిపోయారు. ఇంకా లడ్డూలు చేసేటప్పుడు అందరినీ తినమని చెప్పాము. కాస్త మిక్చర్ కూడా ఇచ్చాము. తర్వాత టీ తాగాలి అంటే తాగలేరు కదా అనేసి సో అలా మిక్చర్ అన్ని తిన్న తర్వాత ఇంకా టీ టైం అయిపోయింది. అందరికీ టీ అయితే ఇచ్చేస్తా ఉంది అక్క. ఇంకా ఈవినింగ్ కూడా అంటే ఫంక్షన్ ఉందన్నమాట. సో దానికైతే రెడీ అయిపోయి వచ్చేస్తా ఉన్నాము. ఈ వీటి ఈ జ్యువెలరీ గురించి కూడా నేను లాస్ట్లో వీడియోలో అయితే చెప్తాను, అంటే ఎలా రెడీ అయ్యాను అనేసి. సో ఇంకా పెద్దమ్మ వాళ్ళు ఇవాళ పెద్ద పెద్దనాన్న వాళ్ళ నుంచి ఈ ఫంక్షన్కి కావాల్సినవన్నీ తీసుకొస్తా ఉన్నారు. సో అది చిన్నగా ఇలా వీడియో అయితే షూట్ చేశాను. యాక్చువల్లీ I'm not interested, అంటే వీడియో షూట్ చేయాలి అనుకోలేదు. సో కొంచెం జస్ట్ ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేసేస్తా ఉన్నాను అంతే. ఇంకా ఇప్పుడు చాలా తక్కువ ఎంజాయ్ చేస్తున్నాం, కానీ మా చిన్నప్పుడు అంటే మా పెళ్ళిళ్ళకు ముందు మా అన్నయ్యల పెళ్ళిళ్ళు అవి జరిగినప్పుడైతే అసలు ఇంకా మాకు వేరే పని అంటూ ఏముండదు, రెడీ అవ్వడం, పెళ్ళింటి దగ్గర వెళ్ళి కూర్చోవడం. ఇప్పుడైనా కాస్త పిల్లలు అవి ఇవి అని బాధ్యతలు పెరిగిపోతాయి, కానీ నిజంగా చిన్నప్పుడు ఎంజాయ్ చేసినంత అయితే ఇప్పుడు చేయలేము. అండ్ ఇప్పటికీ మా అన్నయ్య వాళ్ళ పెళ్ళిళ్ళ వీడియోస్ చూసుకుంటా ఉంటే మేమంతా అసలు ఇంకా పెళ్లి దగ్గరే అసలు ఇంకా ఫొటోస్ వీడియోస్ అంతా మేమే ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. అంత ఫుల్గా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఎంతైనా పల్లెటూర్లలో ఫంక్షన్ అంటేనే ఆ మాత్రం ఉంటుంది. మీలో ఎవరైనా పల్లెటూర్లలో ఉండి ఇలాంటి ఫంక్షన్స్ ఎంజాయ్ చేసి ఉంటే డెఫినెట్గా కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. ఇంకా మాకైతే ఇటువంటి ఫంక్షన్స్కి కొరతే ఉండదు. ఇంకా ఈ మధ్యనే కాస్త ఈ స్కూల్స్ అని అవని ఇవని వెళ్ళడాలు రావడాలు తగ్గించేసాం, కానీ ఒకప్పుడైతే అసలు చెప్తున్నా కదా వైబే వేరు అసలు, అలా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇప్పుడు కూడా మళ్ళీ కొంచెం పిల్లలు పెద్దగా అయితే ఆ ఫన్ ఎంజాయ్ చేయొచ్చు అన్న ఒక ఫీలింగ్ అయితే ఉందన్నమాట. సో ఫంక్షన్ హడావిడంతా వీడియో అయితే తీయలేదులే, కానీ నెక్స్ట్ రేపు ఎల్లుండి వచ్చే వీడియోస్ అయితే మీరు వాచ్ చేయొచ్చు, చాలా బాగుంటాయి. అంటే హల్దీ, సంగీత్ అండ్ నెక్స్ట్ డే ఓని ఫంక్షన్, షష్ఠి పూర్తి ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. డెఫినెట్గా మీరందరు కూడా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియోస్ని అయితే మిస్ అవ్వకుండా డైలీ చూసేసేయండి. ఇంకా చూసారు కదా మార్నింగ్ అంతా పడిపోయి ఉండింది, ఇప్పుడు మళ్ళీ మొత్తం అరేంజ్మెంట్స్ బాగా చేసేసారనమాట. ఇంకా ఇలా దీని తర్వాత అయితే రేపంతా బిజీ అనమాట. చెప్పా కదా హల్దీ సంగీత్ అలా అనుకున్నాము అనేసి. సో కాబట్టి ఆల్మోస్ట్ మేము కొన్ని అంటే లడ్డు బొరుగులు ప్యాక్ చేసేవి ఉన్నాయి. లాస్ట్ డే ఇస్తారనమాట అందరికీ ఓని ఫంక్షన్ అయిపోయిన తర్వాత. సో దానికోసం ముందుగానే ప్యాక్ చేస్తూ ఉన్నారు. యాక్చువల్లీ ఇంక అప్పటికే లేడీస్కి బాగా హెక్టిక్ అయిపోయింది. వచ్చిన వాళ్ళందరినీ కూర్చోబెట్టి చేపియొచ్చు, కానీ వాళ్ళకి వాళ్ళ ఇళ్ళలో పనులు ఉంటాయి కదా. సో మనం ఇప్పటికే చాలా ట్రబుల్ ఇచ్చామనిపిస్తుంది నాకైతే. ఇంటర్లో ఉన్నాక ఆ మాత్రం చేసుకోకపోతే ఎలా అనిపించేసి వాళ్ళందరూ వెళ్ళిపోయాక ఆ జెంట్స్ అందరు అంటే మా ఫ్యామిలీ మెంబర్సే అందరు కలిసి ఆ బొరుగులు లడ్లు అన్ని ప్యాక్ చేస్తా ఉన్నారు. మేము ఇంకో సైడ్ రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేస్తున్నాం. చూసారు కదా మా అక్క మా బావ ఆది దంపతుల్లా కూర్చున్నారు అనేసి కామెంట్ చేసేస్తా ఉన్నా. యాక్చువల్లీ నాకు అట్లా ఎవరైనా మంచిగా పక్కన పక్కన కూర్చున్నప్పుడు ఒక పాజిటివ్ వైబ్ అనిపిస్తుంది. హస్బెండ్ అండ్ వైఫ్ అలా నిండుగా రెడీ అయ్యి లేడీస్ అలా కూర్చుంటే చాలు ఒక మంచి పాజిటివ్ వైబ్. సో ఇంకా మేమందరం కలిసి మా ఇంటి ఆడవాళ్ళ మాత్రమే రిటర్న్ గిఫ్ట్స్ అయితే ప్యాక్ చేసేస్తా ఉన్నాము. అక్కడ ఒక అక్క, ఇక్కడ ఉన్న వాళ్ళంతా మా పెద్దనాన్న కూతుర్లు, కోడలు, ఇంకొక అత్త అనమాట.
సో అందరం మేమే ఉన్నాము. ఇంక ఇవన్నీ ప్యాక్ చేసేస్తే మాకు డిన్నర్ పెడతారు, లేకపోతే పెట్టరేమో, just for kidding. Actually dinner daily ఇక్కడే ఉంటుందన్నమాట. సో ఇంక ఇవన్నీ ప్యాక్ చేసేసరికి డిన్నర్ టైం అయిపోతుందిలే అనేసి ఇంకా మేము ఈ పని అయితే చేస్తూ ఉన్నాము. ఎంతైనా చేస్తున్నారు కదా అని అందరినీ వాడేసుకోవడం కూడా అంత కరెక్ట్గా అనిపించదు నా బేసిక్గా నాకైతే. అంటే మనం చేసుకోలేని దాన్ని, మనకు రాని వాటిని పక్కన వాళ్ళని హెల్ప్ అడిగితే బాగుంటది, కానీ ప్రతిదీ ఉన్నారు కదా ఏదో త్వరగా అయిపోతుంది, మనం ఖాళీగా కూర్చోవచ్చు, అలా ఇష్టం ఉండదన్నమాట. సో మోస్ట్లీ మేము అలాగే థింక్ చేస్తాము. కాబట్టి ఇప్పుడు ఇంకా అందరినీ పిల్లలందరినీ, అంటే మన ఇంట్లో పిల్లలు ఎంతమంది ఉన్నారు కదా, పిల్లలందరినీ కూడా జాయిన్ చేసేసుకొని వాళ్ళతోనే కాస్త వర్క్ చేపించుకుంటూ అన్ని ప్యాక్ చేసేస్తా ఉన్నాము. అయితే ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ జరిగింది. యాక్చువల్లీ మేము బేగం బజార్లోనే తీసుకున్నాం అనమాట ఈ రిటర్న్ గిఫ్ట్స్ అన్ని కూడా. మేము పెద్దవి ప్యాక్ చేసి ఆర్డర్ చేసాము. ఇంటికి వచ్చాక అన్న ఫోర్ హండ్రెడ్ చేసాము, ఇంకా టూ హండ్రెడ్ ఆర్డర్ ఇద్దాం రా అని టూ హండ్రెడ్ ఆర్డర్ ఇచ్చారు. ఆలోపు ఆ టూ హండ్రెడ్ చిన్న బాక్సులు ఇచ్చారనమాట, సేమ్ కాస్ట్. అప్పుడు అంతా ఓపెన్ చేశాక చూశారు ఇంకా, సో అవి రిటర్న్ ఇవ్వలేము అనేసి ఇంకా పెద్దనాన్న వాళ్ళేమో ఫోర్ హండ్రెడ్ చాలా, అంతకంటే ఎక్కువ అవసరం లేదని వాళ్ళు. సో అలా చిన్నవి పెద్దవి కలిసిపోయాయి. పెద్ద డిఫరెన్స్ ఏం లేదు కానీ చిన్న డిఫరెన్స్ అయితే వచ్చింది. ఇంకా నేను మా వాడికి అయితే పెద్ద సైకిల్, అంటే చిన్నది నేర్పించేశాను కానీ వీల్స్ తీసేసి, ఇలా పెద్ద సైకిల్ ఇప్పటి వరకు నేర్పించలేదు. ఇది యాక్చువల్లీ అక్క కొడుకుది, తువిక్షది. సో ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళిద్దరికీ ఉంటాయి అన్నమాట. ఇంకా వాడు ఊరు వెళ్ళాడు వాళ్ళ నానమ్మ వాళ్ళ ఊరికి. సో నేనైతే వీడికి ఇది నేర్చేసుకోరా త్వరగా అని చెప్పేసి నేర్పించేసా. ఆల్మోస్ట్ వచ్చేసింది కానీ కొంచెం జనాల్లో వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నాడు. ఇలా ఖాళీ స్పేస్లో అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తా ఉన్నాడు అనమాట రైడ్. నేను నేర్చుకునే విషయాలు పక్కన పెడితే నా కొడుక్కి ఇలా ఏదైనా నేర్పించినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతానో, అందులోనూ కొంచెం నా సపోర్ట్ ఫస్ట్లో ఎక్స్పెక్ట్ చేస్తాడనమాట. అమ్మ ఇది నాకు నేర్పిస్తావు, ఇంకా వెంటనే నేర్పించేస్తా, ఒక్క నిమిషం కూడా లేట్ చేయ. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది అంటే చాలు, మనం ఎంతవరకైనా వెళ్ళొచ్చు కదా. ఇంకా నెక్స్ట్ డిన్నర్కి అయితే గుత్తి వంకాయ జొన్న రొట్టెలు. సో ఇవాళ అన్ని మా రాయలసీమ స్పెషల్సే అనుకోండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ నైట్ వరకు. సో ఇక్కడ కూడా అందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూర్చొని మంచిగా డిన్నర్ అయితే చేసేసాము. నాకైతే గుత్తొంకాయ జొన్న రొట్టె అంటే ఎక్కడ లేని ఇష్టం అనమాట. సో ఫుల్గా తినేసి బాబు కూడా తినిపించేసా. ఇప్పుడు గెట్ రెడీ విత్ మీ చేయడం మర్చిపోయా అనమాట. ఈ వీడియోలో చూసేయండి. ఇవి వచ్చేసి మీషోలో తీసుకున్న త్రీ సిక్స్టీ రూపీస్. నాకైతే ఇవి బాగా నచ్చాయి. అండ్ నేను పెట్టుకున్నాక కూడా చాలా మంది చాలా వరకు కాంప్లిమెంట్స్ ఇచ్చారు, చాలా బాగున్నాయి నీ కమ్మలు అనేసి. సో మీకు ఎవరికైనా కావాలి అంటే చెప్పండి, కమ్యూనిటీ పోస్ట్లో లింక్ ఇస్తాను, కావాలి అంటే తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్. ఇవి బేగం బజార్లో తీసుకున్న రీసెంట్గా పాప షాపింగ్కి వెళ్ళినప్పుడు. శారీ అయితే ముందులో ముందుగా ఉన్నదే అనమాట. నాకు ఈ శారీ అన్న కూడా చాలా ఇష్టం, చాలా సింపుల్గా అనిపిస్తుంది బాగా. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. ఇంతకీ మా ఫంక్షన్ ముందు హడావిడి ఎలా ఉంది, అండ్ రేపటి నుంచి వచ్చే వీడియోస్ ఇంకో రేంజ్లో ఉంటాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.